హాయ్ అండి, క్యారెట్ బంగాళదుంప ఫ్రై అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పప్పు చేసుకున్న, రసం చేసుకున్న సైడ్ డిష్గా ఈ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, 2-3 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. 5-6 చిన్నులపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి తాలింపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా ఈ తాలింపులో ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఈ బంగాళదుంప క్యారెట్ ముక్కలను కూడా ఆయిల్లో ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఈ తాలింపు అంతా బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని పసుపు ఉప్పు పట్టే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ పసుపు ఉప్పు పట్టిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత తీసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టకుండా ఈ బంగాళదుంప క్యారెట్ ముక్కలను బాగా వేగనివ్వాలి. ఇలా పొడి పొడిగా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అర స్పూను కారం, అర స్పూను జీలకర్ర ధనియాల పొడి వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే క్యారెట్ బంగాళదుంప కర్రీ రెడీ. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.